మన అబ్బాయి రాదు రాదు నువ్వు రాదురా నువ్వేంటి ఇప్పుడు మాట్లాడడం కుదరకు ఇంటికి ఇప్పుడు ఏమైంది సొల్ అయింది అసలు నువ్వు జర్నలిస్ట్మేనా ఇందిరా పార్కి రా ఐస్ క్రీమ్ సంజీవ్ సంజయ్వా పార్క్ సినిమాకి రా షికారికి రా ఏంటిది చిన్నగా నిలబడు ఎక్కడ పడితే అక్కడ భంగిములు ఏయ్ నేను ఎవరో తెలుసా స్పెషల్ బ్రాంచ్ అంతగా ఏమైనా మాట్లాడాలనుకుంటే స్టేషన్ కి రా సెల్ లో కూర్చుని హాయిగా మాట్లాడుకుందాం ఇప్పుడు పో ఇంటి పో ఎలా సరిగ్గా ఏయ్ పవిత్రంగా నడు ఊపుతుంది హలో మమ్మీ హవ్ ఆర్ యు ఫైన్ డాడీ చెట్టు చాటికి వెళ్ళి ఎవరో అమ్మతో మాట్లాడుతున్నారు హలో నైన్ వచ్చిన నంబర్ చెప్పి అర్జెంట్ అంటే దుబాయ్ కదా నాన్నా బాగా చదువుకోవాలి మరి అలా నీకు బోల్డ్ అని బొమ్మలు కొనుంచాను నేను వచ్చేటప్పుడు నీకు చాక్లెట్స్ బిస్కెట్స్ అన్నీ తీసుకొస్తాను సరేనా ఉంటాను ఎలా కనిపెట్టానా అనుకుంటున్నావు కదా దట్ ఇస్ బాచి దా మమ్మీ దా ఏయ్ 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 ఎవరు నువ్వు బాచి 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 స్పెషల్ బ్రాంచ్ అయితే ఎవడ పెళ్ళాలి లక్కడతావయ్యా ఏంటి మీ ఆవిడ నువ్వు కాదా బా సొంత పెళ్ళావు

బుచుకుం బంగారం త్యాగిలేటు సమాచారం ఈ ఒక్క విషయం జగరా నేను చంపేయడానికి కిత్తారం బత్తారం గత ఏరేకారం చూసుకుంటే బలి చాపకు తినొచ్చు అంత కష్టపడి సంపాదించుకొని మావిడిని లాక్కెళ్ళిపోతుంటే నేను ఎంత బాధపడతానో మావిడ ఎంత బాధపడుతుంది ఈ విషయం తెలిసిన మా అత్త మావైపోతారు మా పాపడి అందరి మీద అవుతారు అవరో తరచుకుంటా పుట్టి చెరువు అయిపోతుంది నీ అమ్మ నువ్వు మాట్లాడుకుంటారంట్రా నేను వస్తే ఫోన్ పెట్టేస్తారా నాకు తెక్క పుట్టిందంటే నిన్ను నీ అమ్మని ఒకేసారి కాల్చిపడేస్తా ఏంట్రా బెట్ట చేస్తున్నావా సరే మానే నాదేం పోయింది నేను శుభ్రంగా తింటా నీ కడుపు మారుతుంది పడుతున్నాడు నేను తింటా ముద్ద తినమ్మా నా బుద్ధి కదు తినమ్మా ఏంట్రా సారీరా తిట్టినందుకు కోపం వచ్చిందా

మీ వాళ్ళు చాలా బాగా కాపలా కాస్తున్నారండి వీళ్ళుంటే అసలు కుక్కల ఏమండే మీ కట్టం ఊరుకుంచుకోనండి ఏ సాయం చేయమంటారండి సార్ మనం ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ ఇప్పుడు నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను ఒక ఆరు లక్షలు అడ్జస్ట్ చేయమంటారండి మీరు ఎందుకు చేయమండి ఆరు మరి ఇప్పుడు రేపు నా కొడుకుని అమెరికా పంపిస్తున్నాను ఒక ఐదు లక్షలు శ్రద్ధ ఏ మీరు సర్దరా ఏ ఎందుకు సర్దమండి మంటే ఇప్పుడు నేను విల్లు కొనుక్కున్నానండి ఓ పాతిక లక్షలకు మధ్యవర్తిగా ఉండమంటారండి ఏ మీరు ఉండరా ఏ ఎంతకుండమండి ఫ్రెండ్షిప్ మాత్రం కమర్షియల్ చేయకూడదు అండి ఇంకా చేయడానికి ఏముంది ఇస్తాను మేడం సార్ మీకు సినిమా హీరోయిన్ ఐశ్వర్య ఫోన్ నాకి సినిమా హీరోయిన్ ఐశ్వర్య సినిమా తీసే విషయంలో మీతో ఏదో పర్సనల్ గా మాట్లాడాలట రాత్రికి వాళ్ళ ఇంటికి డిన్నర్ కి రమ్మని పిలుస్తుంది ఒక్కసారి మాట్లాడాలండి హలో హాయ్ నేనేనండి తాత కోట్రామండి అయిపోయిపోయి అయిపోయి మీరంటే నాకు చాలా ఇష్టండి తప్పింటారండి కూడా వచ్చండి ఈ మఠం ము కోటేశ్వరరావు గడిసి ఎదవ చూకులకి నవ్వలేక డవల్ని ఎప్పిట్టేస్తున్నాయండి ఎప్పుడు ఈ అంటూ ఉండాల్సి వస్తుందండి ఏం చేస్తారో బాబు డబ్బున్నాడు ఏం చెప్పినా నవ్వాలి ఇప్పుడు ఎందుకు నవ్వారండి అలవాటు అయిపోయింది బాబు ఏంటండిది ఈడి పక్కన కూర్చున్నారా ఓ రొజమలో ఎన్నో పాప చేసి ఉంటాడు ఈ జన్మలో ముచ్చోడి కింద బాబు ఆ అంతకరా ధర్మం చేయండి మాకు మామూలే కదా సెట్ కస్టమర్ బాచిగర్ బాచి పట్టుకోనండి సార్ ముంద బాచి టోకెన్ పట్టుకోండి వే ఆ నో యు స్పీక్ ఇన్ ప్లీజ్ ఆ బాతి నేను పార్వతిని నీకు అసలు నిన్న మొన్న విన్నట్టుంది పెద్ద విన్నట్టు కదరా విన్నావు మొన్ననే కదరా కోటేషన్ వేసి టెండర్ కొట్టేసావు అప్పుడు నువ్వేదో

చిడే పర్వతం మోసం చేశాడు వాడిని ఎలాగైనా సరే పట్టుకోవాలి ఏమైంది ఎందుకే ఏడుస్తున్నావు హలో మీరా నేను కాదు జోక్లేస్తారండి మీరు పల్లె జోకులు వేస్తారండి నాకు వస్తుంది కరెక్టే వీడప్పుడు మీ దగ్గర కనిపిస్తున్నాడు చెప్పండి వీడికి మీకు సంబంధం ఏంటి అది కాదు వెంకటలక్ష్మి బ్లస్ చేయొద్దు మీకు పెళ్ళైందా ఇంకెవరైనా ప్రేమించి మోసం చేశారా మోసం చేయడానికి మీరు ప్రేమించిన వాళ్ళు నేను ఎన్నో దాన్ని

అసలు వాడికి నీకు సంబంధం ఏమిటి అసలు సింగిల్ ఏమిటి అయ్యో వాడికి నీకు సంబంధం లేకపోతే వీడికి నాకు కూడా ఏ సంబంధం లేదు అలా జరిగింది కుర్రాడు అవును ఖాళీగా ఉండడం దేనికని డాడీ అని పిలిపించుకుంటున్నారు అవును ఏమండి మాది గుంటూరు అండి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి మీరు ఇలా మోస చేయకూడదు గుంటూరు అయితే మోసం చేయకూడదండి అంటే చేస్తున్నారన్నమాట చిన్నప్పుడు బొమ్మరిల కథలు నిజమని నమ్మేదాన్ని నా కర్మ ఏం చేస్తాను ఇప్పుడు మీ కథలు కూడా నిజమని నమ్ముతానులేండి సొల్లు నన్ను నమ్ము వెంకట లక్ష్మి వారికి నాకు ఏ సంబంధం లేదు ఇదిగో కాల్టీ గడ్డం పట్టుకుంటాం నీ చేతులు పట్టుకుంటాం లక్ష్మి తోడు సరస్వతి తోడు నా తోడు నీ తోడు కొట్టాలి గోపాకి వద్దు వద్దు కదా కొంచెం వాస్తవం కదా